Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. కొన్ని సందర్భాలలో మీరు మీ లైఫ్లో ఎదగడానికి, అంటే గొప్ప జీవితాన్ని జీవించడానికి, ఉన్నత స్థితికి వెళ్ళడానికి, అది ఫైనాన్షియల్గా అవ్వచ్చు, కెరీర్ పరంగా అవ్వచ్చు, రిలేషన్షిప్ విషయంలో కానీ, లేదంటే ఏదైనా స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ, మీ సామర్థ్యం మీద మీకు నమ్మకం లేక ఎక్స్ట్రా సపోర్ట్ అంటే వేరే వాళ్ళ హెల్ప్ తీసుకోవాలని మీకు అనిపిస్తుంది. ఎవరైనా మీకు సాయం చేస్తే బాగుంటుంది అనే భావన మీకు కలుగుతుంది. ఇలాంటి సందర్భంలో మీ ఫ్రెండ్ అవ్వచ్చు, లేదంటే మీ ఆఫీస్లో కొలీగ్ అవ్వచ్చు, మాటల విషయంలో సాయం చేస్తారు. కానీ నిజంగా డబ్బులు పరంగా మనీ అవసరమయ్యి కొంత అమౌంట్, అది 3 lakhs అవ్వచ్చు, 5 lakhs అవ్వచ్చు, సహాయం చెయ్యమంటే మాత్రం దూరంగా జరిగిపోతారు. ఆ విషయంలో హెల్ప్ చేయడానికి ముందుకు రారు. ఈ విషయం మీ అందరికీ ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటుంది. అప్పటి వరకు బాగా మాట్లాడే వాళ్ళు కూడా డబ్బులు, మనీ హెల్ప్ కావాలి అనేసరికి దూరం అయ్యే సందర్భాలు మీరు ఆల్రెడీ వేరే వాళ్ళ విషయంలో చూసుండొచ్చు, లేదంటే మీకు పర్సనల్గా కూడా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండొచ్చు. మీరు ఏదైనా ఒక ప్రాబ్లం మీ ఫ్రెండ్కి కానీ, లేదంటే మీకు బాగా క్లోజ్ ఉన్న వాళ్ళకి చెప్పుకున్నారు అంటే సానుభూతి చూపిస్తారు. కొంత టైం స్పెండ్ చేసి దానిపైన ఒక సానుభూతి చూపిస్తారు, ఎమోషనల్గా మాట్లాడతారు. కానీ ఆ ప్రాబ్లం తీరడానికి కావాల్సిన డబ్బుల విషయంకి వచ్చేసరికి చాలా దూరం అయిపోతూ ఉంటారు. ఆ విషయంలో మాత్రం సాయం చేయడానికి ముందుకు రారు. ఎందుకంటే ప్రస్తుత పరిస్థితుల్లో డబ్బుకు ఉన్న విలువ అటువంటిది. కాబట్టి ఇది మీరు అర్థం చేసుకొని మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, మీ ప్రాబ్లమ్ని ఎవ్వరికీ చెప్పకుండా, మీ మీద మీరు నమ్మకం ఉంచి మీ మైండ్ని రీప్రోగ్రామింగ్ చేసుకోవడం ద్వారా మీరు ఏ ప్రాబ్లం నుండైనా సరే చాలా ఈజీగా బయటపడవచ్చు. మీరు ఒక కత్తి, నైఫ్ను కనుక తీసుకుంటే దానిని పాజిటివ్గా వాడచ్చు, నెగిటివ్గా వాడచ్చు. పాజిటివ్గా వాడితే బెనిఫిట్స్, అలాగే నెగిటివ్గా వాడితే వచ్చే నష్టాలు మీకు తెలుసు కదా. కత్తిని పాజిటివ్గా అంటే వెజిటబుల్స్ కట్ చేయడానికి వాడచ్చు. మరి నెగిటివ్గా అంటే ఎవరినైనా పొడవడానికి, వేరే విధంగా వేరే నెగిటివ్ పనులు చేయడానికి కూడా కత్తిని వాడచ్చు. అలాగే మీ బ్రెయిన్ కూడా నెగిటివ్గా వాడచ్చు, పాజిటివ్గా కూడా వాడచ్చు.
కాబట్టి మీ బ్రెయిన్ని పాజిటివ్గా వాడడానికి ట్రైన్ చేసుకొని అనవసరమైన విషయాలు, నెగిటివ్ ఆలోచనలు, ఆందోళనలు ఓవర్కమ్ చేసి స్ట్రెస్ రిలీఫ్ చేసుకొని ఎప్పుడైతే మీ గోల్స్ పైన ఫోకస్ పెట్టి మీరు మీ పైన నమ్మకంతో ఏదైనా సాధించగలను అని నమ్ముతారో అలాంటప్పుడు మీరు ఏదైనా సాధించగలరు. ఎప్పుడైతే మీరు ఈ నమ్మకాన్ని, ఈ కాన్ఫిడెన్స్ని కలిగి ఉంటారో యూనివర్స్ నుంచి ఆటోమేటిక్గా సహకారం అనేది అందుతుంది. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం, చాలా సందర్భాలలో క్లాసెస్లో కూడా నేను డిస్కస్ చేస్తూ ఉంటాను. మీరు మారాలి, మీరు ఉన్నత స్థితికి మారాలి అంటే మీ ఆలోచనలు మారాలి, మీ భావనలు మారాలి. మీరు ఇదివరకులా కాకుండా మంచి పాజిటివ్ ఆలోచనలతో మీ గోల్స్ వైపే ఫోకస్ పెట్టుకోవాలి. అప్పుడే మీ జీవితం మీరు అనుకున్నట్టు ఉన్నత స్థితికి మారుతుంది. సింపుల్గా చెప్పాలి అంటే మీ జీవితం మారాలి అంటే ముందు మీరు మారాలి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. నిజంగా చెప్పాలి అంటే మీ బ్రెయిన్ని షార్ప్ చేసే సందర్భాలలో మెంటల్గా అవ్వచ్చు, ఫిజికల్గా అవ్వచ్చు, ఇలాంటి సందర్భాలలో మీకు ఒక సపోర్ట్గా ఉంటూ లా ఆఫ్ అట్రాక్షన్ని, లా ఆఫ్ అట్రాక్షన్లోని టెక్నిక్స్ని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ 21 డేస్ ప్రోగ్రామ్, ఈ 21 డేస్లో మిమ్మల్ని దగ్గరుండి నడిపిస్తూ ప్రోగ్రామ్ అనేది డిజైన్ చేశాము. ఈ 21 డేస్లో మిమ్మల్ని మీరు ఎలా ట్రైన్ చేసుకోవాలి, మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవాలి అంటే మీ ఆలోచనలు ఎలా ఉండాలి అన్న విషయం మీద ఒక పర్ఫెక్ట్ ట్రైనింగ్ క్లాసెస్
డిజైన్ చేయడం జరిగింది. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి
అంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ 21 డేస్ ప్రోగ్రామ్ అనేది మీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తీసివేసి పాజిటివ్ ఎనర్జీని నింపడానికి సహాయపడుతుంది. మీ జీవితాన్ని ఉన్నతంగా మార్చుకోవడానికి ఎన్నో రకాల ఆలోచనల్ని మిమ్మల్ని మేము రీప్రోగ్రామింగ్ చేసుకునే విధంగా సహాయపడుతుంది. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, హోపోనోపోనోని పర్ఫెక్ట్గా ఎలా అప్లై చేయాలో తెలుసుకోవాలి అంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.